నమస్తే, welcome to DMP TV. కోటి విద్యలు కూటి కోసం అంటారు. అదేవిధంగా కోతి చేష్టలు కూడా కొంతమందికి కూటి కోసంగా మారాయి. అడవిలో ఉండాల్సిన వానర సమూహం జనావాసాలకి చొరబడితే ప్రజల ఇక్కట్లు వర్ణనాతీతం. ప్రజలకు ఇబ్బందిగా మారిన కోతులు, కోతుల చేష్టల నియంత్రణకు మార్కెట్లో ఎన్నో పరికరాలు వచ్చినా పూర్తి స్థాయిలో ప్రభావితం చేయలేకపోతున్నాయి. కొంతమంది వలస జీవులు తమ ఉపాధి కోసం కోతుల బెడద నుండి రక్షించేందుకు స్వయంగా పరికరాల్ని తయారు చేసి మార్కెట్లో విక్రయిస్తున్నారు. కోతి చేష్టలు కూటి కోసం ఇన్నారుల special story. Watch it now.
ఇన్నారులా కోటి విద్యలు కూటి కోసం, కూటి కోసం కోటి తిప్పలు అన్న సామెతను విన్నాం గాని గీ కోతి చేష్టలు కూటి కోసం అన్న సామెతను ఇయ్యాలనే వింటున్నాం. అది కూడా గీ సుధీర్ సారు ఇయ్యాలనే రిలీజ్ చేసిండు కావచ్చు. గదేందో జర ఎరికేనా? జంగల్లో ఉండాల్సిన వానరాలు గదెనుల కోతులు నరుల చుట్టూ, నరుల ఇండ్ల చుట్టూ, పొలాల చుట్టూ వచ్చి ఆగమాగం చేస్తుంటే ఇక ఏం చేసుడు? మన సార్లేమో పట్టించుకోరా, మనకేమో కొట్టబుద్ధి కాదా, గట్ల కట్టబట్టి బెదిరిస్తే భయపడయాయే. కోతి అసలే మన హనుమంతుడి స్వరూపమాయే. ఇక ఏం చేసుడు? ఎలకల కోసం ఇల్లు కాలబెట్టుకున్నట్లు కోతుల బెడద నుండి కాపాడడం కోసం పటాకులు కాల్చుడు, గూలేర్ల బండలు పెట్టి కొట్టి పంచాయతీలు పెట్టుకునుడు, లేజర్ లైట్ కొట్టుడు, కరెంటు కంచెలు పెట్టుడు, ఇవన్నీ తిప్పలే కదా. ఇక ఈ కోతుల సమస్యను ఏ అధికారులు పట్టించుకోలేదని సోచాయించిన కొంతమంది కోతుల బెడద నుండి రక్షించేందుకు పరికరం తయారు చేసి ఉపాధి పొందుతున్నారు. గదేనులా పిట్టల దొర చేతుల తూటాలు రాని పిత్తోలున్నట్టు ప్లాస్టిక్తో తయారు చేసిన తుపాకులు అమ్ముకుంటూ బతుకు తెరువు సాగిస్తుర్రు.
कहाँ से आया, कौन कर रहा है ये?
महाराष्ट्र का है।
महाराष्ट्र। आप लोगों कितने आदमी आए इधर?
15 आदमी है।
15 आदमी आए। आपके काम यही है?
यही है।
एक गन को कितना लगता?
200 रुपए।
तैयार होने के?
तैयार होने के 180।
మళ్ళా ఇవి తయారు చేయనీకి పెద్ద ఖర్చు కూడా ఏం లేదట. ఒక్కసారి గీ మంకీ గన్ వేలిస్తే ఆ సౌండ్కు కోతులు, పందులు, పక్షులు పరారేనట ఈ నరుల.
ये कारपेट है।
हाँ।
ये वाटर पानी, ये ऐसा थोड़ा सा उसको भिजाना, ये पैक करके लेना। ये लाइटर है, ये दबाना। ये साउंड है बंदर के लिए, बंदर भाग जाएगा। खेती में काम आता है, सुअर भगाने के लिए, चिड़िया भगाने के लिए।
ये पूरा ये कहाँ करते हैं, ये तैयार कहाँ करते हैं?
ये घर पे ही तैयार करते हैं।
घर पे।
एक गन को कितना ले रहे हैं? एक गन को कितना ले रहे हैं?
एक गन का 200 रुपये।
200 रुपये है।
हाँ,
तैयार होने के कितना होता है आपको?
ये तैयार करने में 180 रुपये खर्चा आता है।
आप पूरा इधर कितना लोग आया तुम लोगों?
10-12 जन है, खेड़े पहाड़ों पे घूमते, यही काम है।
आपका काम यही है? इनके बाद क्या करा तू इनके बाद?
ये खेत में काम आता है ना यूज, तो खेत में बंदर हो, सुअर हो, चिड़िया भाग जाएगा जंगली जानवर के लिए।
तुम लोग कहाँ से आया?
महाराष्ट्र से।
पूरा?
हाँ, पूरा महाराष्ट्र से।
फिर एक बार बताओ एक।
हाँ, फिर एक बार बताता हूँ। ये कारपेट डाला है अंदर थोड़ा सा, ये पैक करके लिया, थोड़ा टाइम रुकने का, ये साउंड आ जाता है।
ఇక ఏమైనా గీళ్లకు ఉపాధి కల్పిస్తున్న అధికారులకు జర శరణార్థులు చెప్పాల్సిందే. వానర బాధితులందరూ గీళ్లకు దీవెనార్థులు ఇయ్యాల్సిందే. ఇన్నారులా.
రైట్, ఇది కోతి చేష్టలు కూటి కోసం ఇన్నారుల్లా స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి మీ DMP TV మరిన్ని స్టోరీల కోసం.